Hi friends, welcome to మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్. మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద సంత మన పెబ్బేరు మార్కెట్. దీని లొకేషన్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం. ఇక ఇదైతే మనకు ప్రతి శనివారం అయితే బర్ల సంత, ఆవుల సంత, ఎద్దుల సంత, కోళ్ళ సంత అయితే నడుస్తుంది. ఇదైతే మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద సంత. ఇప్పుడు ఈ బర్రె రేట్ అయితే అడిగి తెలుసుకుందాం. ఏం రేటు చెప్తున్నావు అన్న? నలభై ఐదు వేల. ఎన్నో ఈత బర్రె కొట్టిది? నాలుగో ఈతనా? ఎన్ని లీటర్ల పాలు ఇచ్చే అవకాశం ఉంది? మూడు లీటర్లు ఇస్తుంది, ఆరు లీటర్లు ఇస్తుంది రోజుకు. అడ్రస్ ఎక్కడ మీది? పాల్వాయి గద్వాల్. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తాను, ఇది చెప్పు.
Eight nine double seven four nine one four
Eight nine double seven four nine one four six four. ఎవరికైనా నచ్చినట్టుగా అయితే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా వేరే వేరే బర్రెల రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ బ బర్రె అయితే మనకు పొదుగు గిట్ల అంతా మంచిగా ఉంది. దీని రేట్ అయితే అడిగి తెలుసుకుందాం. ఏం రేట్ చెప్పినావు ఇది? చూస్తున్నారు కదా, వీటి రేట్ అయితే చెప్పడానికి రైతు అయితే అందుబాటులో లేడు. మన వేరే రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్తున్నావు పాట కొడితేనే? ఎంత చెప్పినావు తాత బర్రె? ఎంత చెప్పినావు? యాభై ఐదు వేలా? ఎన్నో ఈత బర్రె కొట్టిది?
ఇప్పుడు ఫస్ట్ సీజన్
ఫస్ట్ ఈతనేనా? తొలిచూరు బర్రె.
తొలిచూరు.
అవులే. ఎవరు మనది?
కమలం.
కమలాపురమా? ఎన్ని రోజులు అయితే ఇంత?
ఏముంది, వారం లోపల నేను
వారం రోజుల్లో నేను వచ్చు కదా.
తొంభై చెప్తానా?
రెండు కలిసి తొంభై
నలభై
కట్టినా?
ఈయనైనా ఇరవై రోజులు పోతే ఏంటాయి.
ఇంకా ఇరవై రోజులు పోతే నేను. అవులే. ఎక్కడ మన అడ్రస్?
గద్వాల్ కేటిదొడ్డి.
గద్వాల్ గేట్ తోటే. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తా చెప్పు.
చెప్తాం. Double nine five nine three one nine three seven four.
Double nine five nine three one nine three seven four. రైతా మీరు బేరమా?
రైతే.
రైతేనా? ఇంకా ఇంటికాడ ఉన్నాయా బరగొడ్లు ఇట్లా అమ్మేటి ఉన్నాయా?
ఉన్నాయి, ఒకటి ఉంది.
ఒకటి ఉంది.
అమ్మేటి లేవు, ఇవి రెండే అమ్మేటి.
ఈ రెండు అమ్మేటివి. ఒకవేళ బర్రెలు నచ్చినట్టుగా అయితే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎవరైనా గద్వాల సైడ్ ఉన్న వాళ్ళు ఇంటికి పోయి చూసి మంచి బర్రెగొడ్లు అయితే ఉన్నాయి, కొనే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన పెబ్బేరు మార్కెట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా రెండు మూడు వీడియోలు బర్రెల వీడియోలు అయితే తీయబోతున్నా, వాటిని కూడా తప్పనిసరిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching.